Chillapalli handlooms Mangalagiri లో lehenga sets పట్టు కాటన్ మిక్స్ యార్న్కి స్పెషల్గా బోర్డర్ వచ్చి ఇట్లాగా lehenga with blouse silver zari border వస్తుంది, బుటాస్ వస్తుంది. దీనికి ఇలాగా ప్లెయిన్ హాఫ్ శారీ వస్తుంది, 2.5 మీటరు, చాలా గ్రాండ్గా ఉంటుంది. స్పెషల్ వెరైటీస్ అన్ని కొత్త కొత్త మోడల్స్, కలర్స్, కాంబినేషన్స్ వచ్చినాయి లేటెస్ట్ వెరైటీస్లో. ఇది బుటాస్ వచ్చి 3500 రూపీస్లో లెహంగా విత్ హాఫ్ శారీ, చాలా గ్రాండ్గా ఉండే మోడల్స్, కలర్స్ చాలా బ్యూటిఫుల్ కలర్స్ వచ్చినాయి, చాలా స్పెషల్గా ఉంటాయి. ఇలా రంగులు కొత్త కొత్త మోడల్స్, చాలా గ్రాండ్గా ఉండే కలర్స్ వచ్చినాయి, బ్యూటిఫుల్గా ఉంటాయి. ఇవన్నీ కూడా స్పెషల్ కలర్స్ బుటాస్లో లెహంగాస్ కలర్ కాంట్రాస్ట్ బోర్డర్స్ వచ్చి ప్లెయిన్ కలర్ ఓనీ వస్తుంది. ఇలాగా 2.5 మీటర్ వస్తుంది. ఇది హాఫ్ శారీ వస్తుంది. ఆ లెహంగాస్కి బుటాస్ వచ్చి లెహంగా విత్ బ్లౌజ్ చాలా గ్రాండ్గా ఉండే మోడల్స్లో కలర్స్ చాలా బ్యూటిఫుల్గా వస్తాయి. ఇలాగా డిజైనర్స్ చేసినట్లుగా వస్తుంది. దీనికి ఇట్లాగా ప్రింట్ ఓణి వచ్చింది వస్తుంది, కొన్నిటికి అట్లా కూడా వస్తాయి, చాలా స్పెషల్గా ఉంటాయి. ఇవి ప్రింట్ ఓణి వచ్చింది 3650 రూపాయలు ఉంటుంది. ప్లెయిన్ ఓణీలు వచ్చిందైతే 3500 రూపాయలు ఉంటుంది. కరెక్ట్గా మంచిగా మిక్స్ మ్యాచింగ్ చేసింది వస్తుంది. ఈ బోర్డర్ కలర్దే హాఫ్ శారీ వచ్చి ఆ కలర్ది ఇక్కడ ప్రింట్ వస్తుంది. అలాగే దీనికి కూడా చూడండి, బోర్డర్ కలర్ది ఓణి వచ్చేస్తుంది, ఈ కలర్ పింక్ కలర్ది ఇలాగా హాఫ్ శారీ వస్తుంది. చాలా స్పెషల్గా ఉంటాయి మోడల్స్, చాలా గ్రాండ్గా వచ్చే వెరైటీస్, కొత్త కొత్త కలర్ కాంబినేషన్స్ లేటెస్ట్గా ఉండాలి. బంగారు తల్లి మంచిగా అనిపించాలని మనం ఇలాగా ఓణీలకి ఈ డ్రెస్సులకి అన్ని కూడా ఇలా మ్యాచింగ్ చేయిస్తున్నాం. మన వర్క్షాప్ పెట్టిన దగ్గర చేయించింది ఇది. ఈ హాఫ్ శారీస్ కొత్తగా అనిపిస్తుంది చూడండి మీరు, మామూలుగా ఉండేది కాకుండా కొత్తగా వచ్చినట్లు ఉంటుంది. ఈ ప్రింట్ ఓణీలకి ఇలా చేయించాం కలర్ కాంబినేషన్. ఇంతకు ముందు వచ్చినవి కూడా ఇట్లా వస్తాయి కానీ కొంచెం ఫైన్గా చేయించాం మనము. చాలా స్పెషల్గా ఉంటాయి. 3500 రూపీస్లో ప్రతిదానికి మంచిగా ఉండాలి, గ్రాండ్గా చేయాలని చెప్పే ఇలా లేటెస్ట్గా ఉండే కలర్స్ కాంబినేషన్స్లో lehenga sets చాలా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్లో లేటెస్ట్ వెరైటీస్ గ్రాండ్గా ఉండే కాంబినేషన్స్ తయారు చేయించామండి. ఇది ప్లెయిన్ వస్తుంది లెహంగా, బ్లౌజ్ కూడా వస్తుంది దీంట్లో 4.5 మీటర్ వస్తుంది. ఇది 3050 రూపాయలు. దీనికి ప్రింటెడ్ హాఫ్ శారీ వస్తుంది, ఇట్లాగా సిల్వర్ జరీ బార్డర్ వస్తుంది, చాలా గ్రాండ్గా ఉంటాయి. లేటెస్ట్ వెరైటీస్, కలర్ కాంబినేషన్స్ బ్యూటిఫుల్గా ఉంటుంది. పట్టు కాటన్ మిక్స్ యార్న్లో స్పెషల్గా ఉండే వెరైటీస్ lehenga sets, లంగా ఓణి జాకెట్తో ఇలా చాలా గ్రాండ్గా వచ్చేటట్లుగా తయారు చేసిన లెహంగాస్ chillapalli handlooms Mangalagiri లో లేటెస్ట్ వెరైటీస్, కొత్త కొత్త డిజైనర్స్గా ఉండేటట్లుగా తయారు చేయించిన lehenga sets పట్టు కాటన్ మిక్స్ యార్న్కి చాలా స్పెషల్గా ఉంటాయి కలర్స్, చాలా గ్రాండ్గా ఉండే వెరైటీస్.
లేటెస్ట్గా ఉండే మోడల్స్ ఎన్ని కలర్స్ కాంబినేషన్ చూడండి. వైట్ చేసాము, ఇంతకుముందు ఎప్పుడు వైట్ రాలేదు. వైట్ దానికి red colour half sari, lehenga with blouse అండి. అన్ని కూడా 4.5 మీటర్ వస్తుంది. ఇవి స్పెషల్గా ఉంటుంది. కొంతమంది ఇది 4.5 తీసుకొని చిన్న పాపకి లెహంగా కుట్టిస్తున్నారు, వాళ్ళ అమ్మగారికి ఏమో డ్రెస్ కుట్టించుకుంటున్నారు. చాలా గ్రాండ్గా ఉంటున్నాయి, బ్యూటిఫుల్గా వచ్చిన వెరైటీస్. ఇంత కలర్ కాంబినేషన్స్ ఎంత గ్రాండ్గా వస్తాయో చూడండి. చాలా గ్రాండ్గా వచ్చే మోడల్స్లో లేటెస్ట్ వెరైటీసు పట్టు కాటన్ మిక్స్ యారన్లో లెహంగా సెట్స్ చాలా గ్రాండ్గా తయారు చేయించినవి. మన వర్క్షాప్లో తయారు చేయించుకున్న హాఫ్ శారీస్తో ఇప్పుడు ఈ లెహంగా సెట్స్ తయారు చేయించాము. చాలా స్పెషల్గా ఉండే కలర్స్. మీరు డిజైన్స్ చూడండి, ఇంతకు ముందు డిజైన్స్ లాగా కాకుండా ఇలా కొత్త డిజైన్స్ లాగా తయారు చేయించాం. ఇలా స్పెషల్గా ఉంటాయి, చాలా గ్రాండ్గా వస్తుంది. ఇది డిజైనర్గా తయారు చేయించినవి, లేటెస్ట్గా ఉండే మోడల్స్. కలర్ కాంబినేషన్స్ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. లేటెస్ట్ వెరైటీస్ 3050 రూపాయలు, 3100 రూపాయల దగ్గర నుంచి 3800 రూపీస్ వరకు ఉన్న lehenga sets 4.5 మీటర్స్ వచ్చి చాలా గ్రాండ్గా ఉండి హుందాగా అనిపిస్తుందండి. మంచిగా ఉంటుంది బంగారు తల్లికి. ఇది మన వర్క్, ఇది మనం చేసింది. దగ్గరగా చూడండి, మీకు ముద్దలాగా అనిపిస్తుంది. దూరానికి చూసుకోండి, ఇప్పుడు కెమెరా దూరం పోయి ఆ డిజైన్ ఫ్లోరల్ క్లారిటీ కనపడుతుంది చూడండి. 3D print అంటారు ఇది. ఇది కూడా లెహంగా విత్ బ్లౌజు. ఇది ప్లెయిన్ హాఫ్ శారీ వస్తుంది. దీని ధర వచ్చేసేటప్పటికి 3150 రూపాయలు. చాలా గ్రాండ్గా ఉండే మోడల్స్, కొత్త కొత్త వెరైటీస్ చేయించాం. Gold zari border, silver zari border, designers లెహంగాస్కి plain ఓణీలు, ప్లెయిన్ లంగాలకి డిజైనర్ ఓణీలు, ఇట్లా వేరువేరుగా చేయించి స్పెషల్గా తయారు చేయించినవి. 4.5 మీటర్స్లో కలర్ కాంబినేషన్ ఎంత బాగుంటుందో చూడండి. ఎన్ని మోడల్స్, ఎన్ని వెరైటీస్ వచ్చినాయో, చాలా గ్రాండ్గా వచ్చినాయి. మనము కార్ఖానా, మనం వర్క్షాప్ పెట్టాం కదా ఫ్యాక్టరీ దగ్గర, సిడిఆర్ స్పిన్నింగ్ మిల్ ఫ్యాక్టరీ దగ్గర మన వర్క్షాప్లో మనం తయారు చేయించుకున్న లంగాకి జాకెట్కి ప్రింట్లు చేసినవి ఇవి. కొత్త కొత్తగా ప్రింట్లు. ఇంతకు ముందు వరకు కూడా మనము వేరే చోట చేయించే వాళ్ళమే ప్రింట్లు, కానీ ఇప్పుడు మన ప్రింట్లు మన డిజైనర్స్ వేరుగా వస్తాయి. ఇక నుంచి అన్ని మంచి మంచిగా ఉండాలి. మీ ఆశీర్వాదంతో మంచిగా బాగా ఎక్కువగా ఆదరిస్తున్నారు అమ్మలందరూ కూడాను. లేటెస్ట్గా ఉండే వెరైటీస్, కొత్త కొత్త మోడల్స్ ఎప్పటికప్పుడు డిజైనర్గా ఇవ్వాలి, చాలా గ్రాండ్గా అనిపించేటట్లుగా తయారు చేయాలని చెప్పే ఇదిగా మనం తయారు చేస్తున్నాం. ఇది శారీస్లో వచ్చింది ఒకప్పుడు కలంకారీ డిజైన్, అది మనం ఫ్రేమ్ పెట్టించి చేయించాం. చాలా గ్రాండ్గా ఉంటుంది. దానికి ఇది రాణి పింక్ది బ్లౌజ్ చాలా గ్రాండ్గా వస్తుంది.
లేటెస్ట్ వెరైటీస్ ఎన్ని మోడల్స్ ఉన్నాయో చూడండి. ఒక రకంలో ఒకటి కాకుండా, ఒక డిజైన్లో ఒకటి కాకుండా ఈ లెహంగాస్ అన్నీ కూడా ప్రింటెడ్ లెహంగాస్కి ప్లెయిన్ ఓణీలు, ప్లెయిన్ లంగాలకి ప్రింటెడ్ ఓణీలు ఎలాగొచ్చినాయో అట్లాగే చాలా గ్రాండ్గా ఉండే మోడల్స్లో ఇది ఒరిజినల్ కంచి పట్టు లంగా ఎట్లా వస్తుందో అట్లాగా ప్యూరు Mangalagiri పట్టు దాంట్లో పట్టు కాటన్ మిక్స్ యార్న్కి కంచి బోర్డర్ చేసి ఇలా క్లాసికల్గా చేయాలి, గ్రాండ్గా ఉండేటట్టుగా తయారు చేసిన లంగా ఓణి సెట్లు కలర్స్ కాంబినేషన్స్ చూడండి ఎంత గ్రాండ్గా వస్తుందో. చాలా లైట్ వెయిట్గా ఉంటుంది. బంగారు తల్లి ఎంతసేపు ఉంచుకున్నా కానీ ఇబ్బంది అనిపించదు, చాలా స్పెషల్గా ఉంటుంది. ఫంక్షన్లు అప్పుడు వేయండి ఇలాంటి డ్రెస్సులు. ఒక డ్రెస్ తీసుకోండి Mangalagiri దాంట్లో, చాలా గ్రాండ్గా ఉంటుంది. ఎంత రాయల్గా అనిపిస్తారంటే బంగారు తల్లి చాలా హుందాగా మహాలక్ష్మి ఉన్నట్లే ఉంటుంది కదా మీకు ఆ ఇంట్లో, అంత మంచిగా వస్తుంది. లేటెస్ట్ కలర్ కాంబినేషన్స్ తయారు చేయించాం మన లెహంగాస్కి. ఇలాగా డిజైనర్స్ తయారు చేయించి చేసిన వెరైటీస్ ఎంత గ్రాండ్గా అనిపిస్తుందో చూడండి. కలర్స్ ఎంత బ్యూటిఫుల్గా వస్తుంది అంటే హాఫ్ శారీస్ అన్నీ కూడా ఈ వైట్ చేసిన కారణం ఏంటంటే శుభకార్యానికి ఎక్కువగా తీస్తారు, మామూలు అప్పుడు తీయరు కదా. ఈ హాఫ్ శారీ వైట్ వేయటం మూలన, హాఫ్ వైట్ వేయటం మూలన మంచిగా వస్తుంది, చాలా గ్రాండ్గా ఉండాలి, శుభకార్యానికి చాలా స్పెషల్గా అనిపించాలి. ఆ కళ్యాణ మండపంలో బంగారు తల్లి చాలా గ్రాండ్గా ఉండాలి. ఇది చూడండి ఎంత గ్రాండ్గా ఉంటుందో, నిజంగానే ఎంత బ్యూటిఫుల్గా వచ్చిందో చూడండి, చాలా స్పెషల్గా ఉంటుంది. వీటి ధర గడి తిలకం బుటాలు గళ్ళు హాఫ్ శారీ 4.5 మీటర్స్ వచ్చి 3850 రూపాయలు. చాలా గ్రాండ్గా వచ్చే మోడల్స్, ఎంత గ్రాండ్ కలర్స్ కాంబినేషన్స్ వస్తుందో చూడండి. లేటెస్ట్ వెరైటీస్ ప్యూర్ పట్టు కాటన్ మిక్స్ యార్న్లో స్పెషల్గా 4.5 మీటర్లో lehenga blouse with half sari, లంగా జాకెట్ ఓణితో Mangalagiri లో chillapalli handlooms Mangalagiri లో అంటేనే చాలా గ్రాండ్గా ఉంటుంది. మనం షాపులకు సప్లై చేస్తాం, హోల్సేల్ షాపులకి, మనం కార్పొరేట్ షాపులకు సప్లై చేస్తాం కాబట్టి ఇన్ని మోడల్స్ ఇన్ని వెరైటీస్ తయారు చేస్తున్నాం. మీ అందరి ఆదరాభిమానాలతో మనం వర్క్షాప్ స్టార్ట్ చేసాం కాబట్టి ఇప్పుడు ఈ హాఫ్ శారీస్కి వచ్చిన ప్రింట్లు కానీ లెహంగాస్కి వచ్చిన ప్రింట్లు కానీ చాలా వరకు మార్పులు చేసి మనం సొంతంగా తయారు చేసుకున్నాం. మీకు వేరే చోట దొరకదు అట్లాంటిది, అంతలా తయారు చేస్తాం. ప్రతిదీ మేము అదొక కాన్సెప్ట్ మేము అనుకున్నాం, మన దగ్గర ఉండేది వేరే చోట ఉండకూడదు, మంచిగా ఉండాలి. chillapalli handlooms వెరైటీ వేరే అనిపించకూడదు, ఇది మాకు వేరే చోట చూసామనే మాట రాకూడదు. దానికోసం అని చెప్పి మా తపన, మేము అలా తయారు చేయిస్తుంటాం. స్పెషల్గా ఉండే వెరైటీస్ ఉంటాయి, ఎంత గ్రాండ్గా కాంబినేషన్ తయారు చేస్తామో చూడండి. మన షాపు తెనాలి Mangalagiri ఫ్లైఓవర్ దగ్గర హైవే మీద ఉంటుంది. లేటెస్ట్ వెరైటీస్ కోసం కొత్త కొత్త మోడల్స్ ఎప్పటికప్పుడు స్పెషల్గా ఉంటుంది. మన షాప్ కోసం ఊర్లోకి పోనవసరం లేదు, కొత్త మోడల్స్ డిజైనర్స్గా ఉండే వెరైటీస్ అన్నీ ఉంటాయి. డిస్కౌంట్స్ అడగొద్దు, షాప్కి వచ్చి ఆఫర్స్ ఏమి ఉండవు. స్పెషల్ వెరైటీస్ అన్ని కొత్త కొత్త మోడల్స్లో దొరుకుతాయి. chillapalli handlooms, Mangalagiri.